IT 2.0 roll out లో భాగంగా మంగళవారం గూడూరు డివిజన్ మైగ్రేట్ అవడం జరిగిందని,ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించే దిశగా తపాలా శాఖ ముందుకెళ్తుందని గూడూరు డివిజన్ సూపరింటెండెంట్ ఎల్వి మురళీకుమార్ తెలిపారు. గూడూరులోని ప్రధాన తపాలా కార్యాలయంలో ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ASP Manikandan, post master Sheikh Nazimuddin, IP Sudheer Babu, Kiran Kumar Naik, Suresh, Firoz తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు ఎస్పీ గారికి, ఏఎస్పీ.
గత నెల రోజుల నుంచి కూడా చాలా కష్టపడుతున్నారు, అందరూ కూడా చాలా కష్టపడుతున్నాము. కొత్త టెక్నాలజీకి వెళ్ళాలని చెప్పేసి రకరకాల ట్రైనింగ్స్ కండక్ట్ చేస్తున్నాము డిపార్ట్మెంట్లో. అన్నీ కూడా చాలా అంటే మన వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు, ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. సో మనం అనుకున్నటువంటి కల నెరవేరింది ఈరోజు. ఆఫీస్కి రావడము, అట్లాగే మనకు కావాల్సిన సపోర్ట్ అందించిన డివిజనల్ ఆఫీస్ కూడా సపోర్ట్ అందించడం అంతా కూడా జరిగింది. ఈరోజు మనము మన డిపార్ట్మెంట్ కొత్త టెక్నాలజీలోకి APT 2.0లోకి మనం రోల్ అవుట్ అవుతున్నాము. ఈ రోల్ అవుట్ అయిన సందర్భంగా మనం అందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకు మెయిన్ మనకు ఉన్నటువంటి కస్టమర్స్కి మెరుగైనటువంటి సేవలు అందించడానికి, అలాగే వేగవంతమైన సేవలు అందించడానికి మనము ఈ APT 2.0 మనం డెవలప్ చేయడం జరిగింది మన డిపార్ట్మెంట్. సో ఈ రోజు నుంచి కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా కస్టమర్కి మంచి సర్వీసెస్ అందించాలి, మనం అవి చూసుకోవాలి. తర్వాత మ్యాక్సిమం అంతా ట్రైనింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి, ట్రైనింగ్స్ అంతా అయినాయి కాబట్టి ఏదైనా డౌట్స్ వచ్చినా ఏది వచ్చినా మన కిరణ్ కానీ సురేష్ కానీ చాలా మా ఓపిక్గా 2-3 రోజుల నుంచి మాత్రం చాలా ఓపిక్గా అందరికీ సమాధానాలు చెప్తూ ఎక్కడికెక్కడ వాళ్ళని గైడ్ చేస్తూ వచ్చారు. సో నా డివిజనల్ ఆఫీస్ టీం కిరణ్కి, అట్లాగే సురేష్కి, తర్వాత డివిజనల్ ఆఫీస్ అందరికీ, అట్లాగే మిగతా అందరి స్టాఫ్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లాగే ఇంకా ఈ కొద్ది రోజుల్లో మనకు, ఎందుకంటే ఇప్పుడే మనం రోల్ అవుట్ అయ్యాము, ఈ రోజు నుంచి మనకు ఎందుకంటే బాల్యావస్థలో ఉన్నాం కాబట్టి కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. వచ్చిన తర్వాత కూడా ఓపిక్గా మనకు వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మన డివిజనల్ ఆఫీస్ పాత్ర చాలా ముఖ్యంగా ఉంటుంది. డివిజనల్ ఆఫీస్లో ఓఎస్ అందరూ ఉన్నారు కాబట్టి, అట్లాగే మన కిరణ్ కానీ సురేష్ కానీ ఎప్పటికప్పుడు వాళ్ళకి మన గ్రూప్స్లో షేర్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ సమస్యలకి పరిష్కారం అనేది చూపాలి, మనం అందరూ కూడా చూపాలి. సో మా ఏఎస్పీ గారు అయితే పాపం పరిగెడుతున్నాం ఉదయం నుంచి, ఒకసారి వాళ్ళకి రోల్స్ రాలేదు, వీళ్ళకి రోల్స్ రాలేదు.